అనుకోండి, అదృష్టం అంటే కవితదే అనుకోవాలి. రాత్రికి పిండి ఉప్పి పెట్టుకున్నాను. పొద్దున్న లేవ్వంగానే 5ంటికి పైకి పోయి మంచి కట్టెల పొయ్యి మీద చేసుకుందాము. సాయంత్రం అనుకుంటే సాయంత్రం ప్రతిరోజు వానొస్తుంది, గాలి దుమారం వస్తుంది కదా, మంచిగా పొద్దున్నే పోయి చేసుకుందాం అనేసి రాత్రికి అయితే పిండి తడిపి పెట్టుకున్నా. మొన్న కట్టెల పొయ్యికి అన్నీ సెటప్ పెట్టుకున్నా, తీరా చూస్తే పండుకోకంటే ముందే వానొచ్చింది. రాత్రి 11 దాకా చూసిన, మబ్బు లేదు ఏమీ లేదు, మంచిగా ఉంది ఆకాశము, వాన ఏం పడటట్లేదు అనేసి రాత్రి పిండి మంచిగా తడిపి పెట్టుకున్నా. పొద్దున్న లేసరికి 4ంటికి 5ంటికి వాన వచ్చింది. ఇక అట్లనేసి పొద్దున్న ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత ఇంట్లోనే గ్యాస్ పొయ్యి మీద చేస్తున్నా మురుకులు. చాలా మంచిగా వస్తాయి కట్టెల పొయ్యి మీద. మీలో ఎంతమందికి ఇష్టం కట్టెల పొయ్యి మీద వంటలు? నాకైతే చాలా పిచ్చి అని చెప్పొచ్చు ఇష్టం అనకంటే. నాకు మా చిన్నోడు కట్టెల పొయ్యి అంటే ఇష్టం అనమాట. ఇంకా కట్టెల పొయ్యి మీద ఇవైతే ఏం చేయట్లేదు. నెక్స్ట్ టైం ఇంకొకసారి కట్టెల పొయ్యి మీద ఏమైనా చేసుకుందాము. ఈరోజైతే మురుకుల కోసం అయితే పిండి మంచిగా ఉప్పేసుకుంటున్నాను. కొన్ని ఆల్రెడీ ఉప్పి కొన్నింటిని ఇలా చేసి పెట్టుకున్నాను. తర్వాత వీటిని ఆయిల్ డైరెక్ట్గా డీప్ ఫ్రై చేయొచ్చు. ఇదిగోండి ఇలా మురుకుల గొట్టంలో కూడా పెట్టుకొని రెడీగా ఉంది. ఆయిల్ వేడవుతూ ఉంది. ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు కూడా చూపిస్తాను ఎంత మంచి క్రిస్పీగా వస్తాయి. పిండి మంచిగా సాఫ్ట్గా కలుపుకుంటే మంచిగా వస్తాయి. బంద్ చేస్తాయి. ఇంట్లో చేసినటువంటి మురుకులు చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. మంచి నోట్లో వేసుకుంటే కరిగిపోద్ది, అంత క్రంచీగా ఉన్నాయి. ఇగోండి చూపిస్తాను, చూసారా? ఇలా మంచిగా ఇంత మంచిగా క్రంచీగా ఉన్నాయి. ఇవి ఎట్లా చేసుకున్నామో ఏందో చూద్దామా. ఇంకో ఎట్లున్నాయి చెప్పు చూసి రివ్యూ. మంచిగుంటే మంచిగా ఉన్నాయని చెప్పు, లేదంటే లేదని చెప్పు. నచ్చినాయా? ఇంతసేపు ఆలోచిస్తున్నా మంచి లేవన్నట్ట? అంటే బాగాలేవా?
ఎంత రేటింగ్ ఇవ్వాలి? 100 out of 90.
100కి 90 పాయింట్స్ ఇస్తారంట. చూడండి చాలా క్రిస్పీగా ఉన్నాయి. ఇవి ఎట్లా చేసుకోవచ్చు ఏంటంటే మన లాంగ్ వీడియోలో ఉంది, చూసేయండి.